ప్రేమిస్తే ప్రాణమిస్తా, ఇంకొకటి వైపు చూస్తే గొంతు కోస్తా. అరే ఆటో వాళ్ళకి ఈ కొటేషన్ చెప్పండి రా, బాగున్నట్టుంది. ప్రేమిస్తే ప్రాణమిస్తా, ఇంకొకటి వైపు చూస్తే గొంతు కోస్తా. అంతకుముందు ఆటోల మీద రాసేవాళ్ళు, ప్రేమిస్తే ప్రాణమిస్తా, కాదంటే కాల రాస్తా. చూసారా? ప్రేమించే వాళ్ళారా, పిజ్జాలు బర్గర్లు తెచ్చుకొని తింటున్న పిల్లలారా, వాడు ఆర్డర్ పెడితే వాడు ఆర్డర్ పెడతాడు, వాడు ఇంట్లో ఉండి నీకు, నువ్వు తింటుంటావు. ఈ చప్పనిప్పుడు ఏదో గుర్తొస్తుందా నీకు? ఏదో గుర్తొస్తుందే? చిన్నప్పుడు నాకు గుర్తొస్తుంది. చిన్నప్పుడు డబ్బాకి వెళ్తే కొన్ని జీవాలు అని తింటా ఉంటాయి. అది తిన్నట్టు ఎవడో ఆర్డర్ పెడితే తినమాక, అందులో ఏదో తెలియనటువంటి పాపం ఉంది, తెలియనటువంటి అగాధం ఉంది. మా ఊర్లో నా చిన్నప్పుడు వేటకెళ్ళేవారు మా ఊరోళ్ళు. వేటకంటే మా ఊరు పక్కనే అడవి ఉంటుంది, అక్కడ పందులు ఉంటాయి. ఏం పందులు? అడవి పందులు. అడవి పందులు. కొన్ని కొన్ని అడవి జంతువులను పట్టుకొచ్చేవారు మా చిన్నప్పుడు. వాటిల్లో పందులను పట్టుకోవడంలో ఒక వెరైటీగా పట్టుకునేవారు. సహజంగా ఇటు పల్నాడు వైపు ఏమంటారంటే నాటు బాంబులు అంటారు. ఒకరి మీద ఒకరు వేసుకునే బాంబుల పేరేంటి? నాటు బాంబులు అంటారు. కొంచెం ఒత్తిడి తగిలితే కూడా డమ్ డమ్ డమ్న పేలిపోతాయి, చచ్చిపోవటమే. మా దగ్గర ఏం చేసేవారంటే మనుషులను చంపడానికి మా ఊరు వైపు గొడవలు లేవులే పెద్దగా. అంటే ఊళ్ళో ఎప్పుడు కొట్టుకున్నట్టు కానీ ఫ్యాక్షనిజం కానీ ఎవరైనా చంపుకున్నట్టు నేను ఎప్పుడు చూడలా. ఎందుకంటే కాస్త ప్రశాంతమైన ఊర్లే కృష్ణా జిల్లా. దయచేసి గమనించాలి. అంటే కృష్ణా జిల్లాలో అందరూ మంచోళ్ళు అని చెప్పట్లేదమ్మో, మళ్ళీ లేనిపోయింది ఎలా అంటారేమో. మా ఊరు సంగతి చెబుతున్నాను. మరి మా ఊరిలో బాంబులు ఏంటంటే, బాంబులు అంటే నాటు బాంబులు తయారు చేసి దానికి పైన ఈ వేరుశనగ పప్పు ఉంటుంది కదా, వేరుశనగ పప్పు వేయించి బెల్లం పాకంలో కలిపి ఒక బద్ద మందం శనగ బద్దలు ఉంటాయి కదా, వేరుశనగ బద్దలు ఉంటాయి కదా, ఆ బద్ద మందం చక్కగా అంటించేస్తారు. చూడ్డానికి శనగ లడ్డులాగా ఉంటుంది, శనగ లడ్డులాగా ఉంటుంది. ఆ స్మెల్ కూడా అదే, ఆ వాసన కూడా చక్కగా ఉంటుంది. ఈ పందులు వచ్చే దారిలో అక్కడక్కడ ఈ బాంబులు పెడతారు. దాని పేరు మా ఊరోళ్ళు పెట్టిన పేరు ఏమిటంటే బాంబు కాదు, అవుట్కాయ్. దాని పేరు అవుట్కాయ్ అంటారు. అవుట్కాయ్. ఈ వాసనకు వచ్చి లోపల బాంబు ఉందనే సంగతి తెలియక ఈ అవుట్కాయని కొరికిద్ది. అది వచ్చింది ఏంటది? పంది. పంది దానికి ఆ పప్పు అంటే చాలా ఇష్టం, శనగపప్పు అంటే చాలా ఇష్టం. కొరికేసిద్ది. కొరకటమే తెలిసిద్ది, తన తలకాయ ఉండదు, మొండెం మాత్రమే మిగిలిద్ది, పేలిపోయింది అన్నమాట. అప్పుడు ఈ వేటగాళ్ళు దాన్ని తీసుకొని వచ్చి కాల్చి మా ఊర్లో పోగులేసి పోగులు పోగులుగా కుప్పలు కుప్పలుగా అమ్మేవారు. ఇప్పుడు చెల్లెమ్మ వాడొక అవుట్కాయ్, పైకి ఉన్నంత మంచి స్మెల్ లోపల లేదు, నీకు తెలుసో తెలీదో. పైకి చూపించినంత ప్రేమ లోపల లేదు. ఎందుకంటే ఆ పై రూపాన్ని నువ్వు చూసావు. అదే నీ తల్లిదండ్రులు కానీ సంబంధం చూస్తే వాడి బ్యాక్గ్రౌండ్ చూస్తాడు, అసలు వాడు అయ్యే చరిత్ర ఏంటో చూస్తాడు, వాళ్ళ అమ్మ చరిత్ర ఏమిటో చూస్తాడు, వారి కుటుంబ చరిత్రలో చూసి వాడి పరిస్థితి ఏంటి, వాడు రేపొద్దు నీకు భోజనం పెట్టగలిగిన కెపాసిటీ ఉందా, నీకు పుట్టబోయే పిల్లలని వాడు పోషించి సంరక్షించగలిగిన సత్తా ఆ వెనక బ్యాక్గ్రౌండ్ చూసిస్తారు. నువ్వు చూసుకున్నావనుకో, ఏ ఐస్ క్రీమ్ పార్లర్లోనో ఏ పానీపూరి బండి దగ్గర, అర్థమవుతుందా, ఏ కాలేజీకి వెళ్ళి నువ్వు కాలేజీ నుంచి బయటకు వస్తున్నప్పుడు వాడు హీరోలాగా ఇలా బండి మీద కూర్చుంటాడు కదా, అప్పుడో చూసి లవ్లో పడి బండెక్కి వెళ్ళావనుకో, ఒక రోజున ఢాముని పేలిద్ది, నీ తలకాయ కనపడదు. అంటే పిచ్చెక్కిద్ది నీకు. తమ్ముడు, నువ్వు ప్రేమించిన పిల్ల పెద్ద ఉట్కాయ. ఆడెవడో ఒక మంచి పాట రాశాడు, చెవితే ఈనను స్వామే చడంగ చూడాలే అని. నీ ఏంది ఏం కార్డురా కార్డు, నీ క్రెడిట్ కార్డా, నీ కార్డుని రాకేసి నీ బిస్కెట్ కొన్న క్రీము నాకేసి, అర్థమవుతుందా? నీ పని అయిపోయిన తర్వాత ఇంకొకరిని చూసేసుకొని ఎక్కేసి వెళ్ళిపోతే నువ్వు జగమే మాయా బతుకే మాయా అని తిరుగుతావు. అర్థమవుతుందా? ఇంకా పిచ్చి ముదిరినోడైతే ఏదో ఒకటి గడ్డి మందో పిచ్చి మందో తీసుకుని వచ్చి తాగి చస్తాడు. ఎందుకంటే వాడి ఎదురుగానే పోయింది కదా. ఏంటి అలా చూస్తున్నారు ఈ పాస్టర్ గారు, ఏంటి ఎలాంటి చెబుతాడు? ఆనాడు మరియమ్మ తల్లి నిండు సోలాలై పశువుల పాకలో ఆ తల్లి ప్రభువారికి జన్మనిచ్చి ఉంటుండగా, ఇలాంటి బాగుంటాయి కదా. బాగోలేదని నేను చెప్పను. జరుగుతున్న పరిస్థితికి మీకు బుద్ధి చెప్పువాడు ఎవడు? మీ జ్ఞానాన్ని నేర్పించేవాడు ఎవడు? ఎవడికేం పట్టింది? నీ ఇంటి పక్కన వాడు చెబుతాడా? నువ్వు బండి మీద అక్కడ దిగితే వాడికేం పట్టింది? చూసి గుసగుసలాడతారు, చూసి నాలుగు కొంపలకు చెబుతారు, నీ సిగ్గు తీస్తారు, నీ పరువు తీస్తారు, నీకు సంబంధాలు రాకుండా చెడగొడతారు వాళ్ళే. అర్థమవుతుందా? ఇది తిరుగుబోద్ది. ఏరే వాడి బండి ఎక్కడం దిగడం చూసా చూస్తే చూడండి, మరి మీరే కాస్త విచారించుకోండి, మరి మమ్మల్ని అడిగితే మాకేం తెలుసండి, పైకి బాగానే ఉంటారు. మరి అమ్మ ఈ అబ్బాయి మంచోడనమ్మా, పిల్లనివ్వాలా, పిల్లనిద్దాం అనుకోవచ్చామంటే ఈ రోజుల్లో పిల్లలు మంచోళ్ళే ఏముందిలేండి, పర్వాలా పర్వాలా అంటే పాడయ్యాడని అర్థం. అర్థమవుతుందా? ఆ తర్వాత కాస్త మీ ఫోన్ నెంబర్ ఇస్తారా అని తీసుకున్నారనుకో, ఫోన్ నెంబర్ ఇచ్చి ఉన్నాయి లేని మొత్తం చెబుతారు, తిక్క కుదిరిద్ది, నీ బ్రతుకు బస్ స్టాండే. వినండి ఆడపిల్లలు మరి ముఖ్యంగా, ఆడపిల్లలు మరి ముఖ్యంగా జాగ్రత్తగా వినండి. వాడిప్పించే ఐస్ క్రీమ్కి, వాడిప్పించే పిజ్జాకి, బర్గర్కి, వాడు తీసుకుని వెళ్ళి పెట్టించే బిర్యానీకి, అర్థమవుతుందా, ఆశపడి తల్లిదండ్రులను మోసం చేస్తే ఆ శాపం ఊరికినే పోదు మీకు. అది భవిష్యత్తు అంతా ఏడవాల్సి వస్తుంది. నీ తండ్రి నీకు ఎన్నిసార్లు పలావ్ పెట్టించలేదు, ఎన్నిసార్లు నీ కొరకు ఐస్ క్రీమ్ తేలేదు, ఎన్నిసార్లు బిర్యానీ తేలేదు, ఎన్నిసార్లు వాళ్ళు పస్తులుండి నీకు పెట్టుకోలేదు. ఆ ప్రేమ నీకు గుర్తురాదా? ఎన్ని చీరలు తేలేదు, ఎన్ని డ్రస్సులు తేలేదు నీకు. ఒక్క డ్రెస్కే లొంగిపోయావా? ఒకసారి మీరు ఆలోచించండి, ఒక్క డ్రెస్సు అదే నా జీవితం. ఒక చిన్న హెల్ప్కి ఆడు దేవుడా? ఎందుకు మోసపోతున్నావు? అసలు మీ అమ్మ నీకు ఎంత హెల్ప్ చేసింది ఎప్పుడైనా గుర్తుందా? నీ రహస్య బాధలలో ఎన్నిసార్లు పాల్గొన్నది మీ అమ్మ? కొన్ని బంధకాలలో ఉన్నప్పుడు దేవుడు ఎన్నిసార్లు నీకు ఆలోచన ఇచ్చింది, ఎన్ని గుర్తు రావంటారా నీకు?
ఒక చిన్న హెల్ప్, ఒక చిన్న బిర్యానీ, సుబాని బిర్యానీ పెట్టిస్తే దానికి లవ్లో పడిపోతావా? అదే నా ప్రేమ అంటే? భవిష్యత్తును గురించి ఆలోచించవా? బైక్ ఎక్కించుకొని చల్లటి గాలిలో సరదాగా అటు తీసుకొని వెళ్తే ప్రేమ? నీ తండ్రి నిన్ను బైక్ ఎక్కించుకొని తిరగలేదా? నీ తండ్రి నిన్ను కొన్నిసార్లు కొన్ని స్థలాలకి, యాత్రా స్థలాలకి తీసుకుని వెళ్ళి చూపించలేదా? నీ భార్య నీకెప్పుడు సుఖం పంచలేదా? సుఖాన్ని పంచలేదా? ఇప్పుడు పిల్లలను కనిందని, ఇంట్లో బాధ్యతలు ఉన్నాయని, అనారోగ్యం వచ్చిందని ఆమెకు బోల్డన్ని బాధ్యతలు ఉన్నాయి. నువ్వు ఉంచుకున్న దానికి ఏం బాధ్యతలు ఉన్నాయి? అది బజారు మనిషి కదా. ఆ బజారు మనిషి నిన్నేదో ప్రేమ చూపించిందని భార్యని అసహించుకుంటావా? ఒకసారి ఆలోచించండి. భర్త ఒంటెద్ది చాకరీ చేస్తున్నాడుగా, బోల్డ్ టెన్షన్స్గా ఆయనకి. ఆ దరిద్రులాగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి, లేదంటే ఇంకొక రకంగా ఇంకొక రకంగా సోకులు చేసుకుని తిరగలేడా? మన తిరిగితే ఆడలా, నీ భర్త అలా తిరిగితే ఆళ్ళలాగా నీ భోజనం ఎక్కడా? నీ పిల్లలు ఎక్కడ బ్రతికేవారు? అందుకని చేతగానోడయ్యాడా? అందుకని సరదాన్ని నీకు సుఖాన్ని పంచట్లేదని అతను తీసి మురికి గుంటలో పడేసినట్టు పడేస్తావా? న్యాయమా నీకు? ఒకసారి ఆలోచించండి. ఎవరైనా ఉంటే, ఎవరైనా నీచమైనటువంటి సాతాను యొక్క ఉరిలో పడిపోతే, పడే స్థితిలో ఉంటే వారి కొరకు చెబుతున్నాను నేను ఈ మాటలు. నేను దేవుని ప్రేమను గురించి చెప్పాలనుకొని ఇలా వెళ్ళిపోయాడేంటి పాస్టర్ గారు అనుకుంటున్నారు కదా. ఇది మీకు ఉపయోగమైతేనే ఈ అత్యల్పుడి నోట్లో పరిశుద్ధాత్మ దేవుడి మాటలు ఉంచుతాడు, గుర్తుపెట్టుకోండి. మీకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ కుటుంబానికి కానీ ఇది మేలుకరమైనటువంటి విషయాలు. ఇవి న్యాయంగా ఆలోచించండి. నీ భార్య నీ కొరకు ఎంత త్యాగం చేసిందో ఆలోచించండి. ఆమెను మోసం చేసి నువ్వు బాగుపడతావా? పక్షవాతంతో మంచం పడితే ఏమవుతావు? నీ భర్తను నువ్వు మోసం చేసి బాగుపడతావా నువ్వు?
ఒకసారి నువ్వు లేకపోతే చచ్చిపోతాడు, నువ్వు లేకపోతే చచ్చిపోతాడు. అదే కదా మీ బెట్టు, మీ బెట్టు అదే కదా. 3 రోజులు మీ అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఉండలేడనే కదా నీ లెవెలు. తెగిందాకా లాగమాకండి తాళ్ళు. నువ్వు అలాగే బెట్టు చేస్తే ఇంకొక దారి చూసుకుంటాడనే పరిస్థితులు ఆలోచించు. పోలీస్ స్టేషన్లో జరగని కార్యాలు మందిరంలో జరుగుతున్నాయి. పోలీస్ స్టేషన్లో వాళ్ళ వల్ల కాంటల్లా కొంతమందిని సమాధానపరచడం, కొంతమందిని మార్చడం, తన్ని లోపలేయడం తప్ప, తన్ని కేసు బుక్ చేసి రిమాండ్కి పంపించడం తప్ప, కొన్ని సంఘాలలో దేవుని దాసుల ద్వారా అనేక కుటుంబాలు దేవుడు కడుతున్నాడు. గంజాయికి పాపానికి అలవాటు పడిన పిల్లలని పోలీసులు కూడా కంట్రోల్ చేయడం వల్లగాక ఇక వాడి కర్మ వదిలేయండి అని అంటున్నారు. దేవుని సన్నిధిలో మార్పు చెందుతున్నారు వాళ్ళు. దేవుని సన్నిధిలో మార్పు చెందుతున్నారండి. 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు బాబు కన్నీళ్లు పెట్టి ఏడుస్తుంది, నా బిడ్డ 12-13 సంవత్సరాలకే సిగరెట్లో ఏదో పెట్టుకొని తాగేస్తున్నాడన్నా, మత్తుగా పడిపోతున్నాడు, లేస్తే చిరాకు పడతాడు, చాలా చాలా నీచంగా ప్రవర్తిస్తున్నాడు. బుడ్డోడు, 12-13 సంవత్సరాల పిల్లవాడు. యేసయ్య దగ్గరికి వస్తే ఏమన్నా మారతాడేమోనని వచ్చాను అని చెప్పింది. నేను చెప్పాను, అమ్మా వాడి ఇంటి దగ్గర ఉండి మారతాడో మారడో నాకు తెలియదు, కానీ వాడు కానీ చర్చికి వచ్చి ఈ మెడిసిన్ వాడితే, ఏ మెడిసిను? వాక్యమనే మెడిసిన్ కానీ వాడు మింగగలిగితే వాళ్ళు గొప్ప మార్పు వస్తుంది. స్తోత్రం చెప్పాలి. ఈ మందు వాడకపోతే నేను చెప్పలేను, కానీ ఈ మందులో శక్తి ఉంది. ఈ మందు వ్యాధులు బాగు చేయడమే కాదు, దేవుని మాట వ్యాధులు బాగు చేయడమే కాదు, హృదయాలను బాగు చేస్తుంది. హృదయాలను బాగు చేస్తుంది. అది ఆయన ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.